అక్కడి రూల్సే వేరబ్బా. ఇల్లు కట్టుకోవాలన్నా రిపేర్లు చేసుకోవాలన్నా చుక్కలు. ట్యాక్స్ కడితేనే లోపలికి ఎంట్రీ. నిత్యం వెంటాడే డేగ కళ్ళు. ఎప్పుడు ఏ రోడ్డు క్లోజ్ చేస్తారో వారికే తెలీదు. నగరం నడి ఒడ్డున ఉన్న డెవలప్మెంట్ మాత్రం నిల్. జీహెచ్ఎంసీలో విలీనం చేయాలంటూ రెండు దశాబ్దాలుగా పోరాటం. Secunderabad cantonment విలీనానికి కేంద్ర రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్. ఆ ప్రాంతం హైదరాబాద్ నడి ఒడ్డునే ఉంటుంది. కానీ తెలంగాణ రూల్స్ మాత్రం వర్తించవు. అడుగడుగునా ఆంక్షలు. అడుగు తీసి అడుగు వేసినా డేగ కళ్ళు మనల్ని ఫాలో అవుతూనే ఉంటాయి. లోపలికి ఎంట్రీ కావాలంటే గూడ్స్ వాహనాలు సెపరేట్ ట్యాక్స్ కట్టాల్సిందే. డెవలప్మెంట్ మాట దేవుడెరుగు. ఒక్క మాటలో చెప్పాలంటే Secunderabad cantonment కథనే వేరు. అందుకే మమ్మల్ని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపివేయండి మహాప్రభు అంటూ Cantonment వాసులు ఎప్పటి నుంచో వేడుకుంటున్నారు. ఎట్టకేలకు వారి మొక్కులు ఫలించాయి. ఏళ్ల కల త్వరలో సాకారం కాబోతుంది. జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కేంద్ర రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Secunderabad cantonment వెనక పెద్ద కథే ఉంది. అప్పట్లో హైదరాబాద్ ని పాలించిన నిజాం రాజులు బ్రిటిష్ వారితో సైన్య సహకార ఒప్పందం చేసుకున్నారు. అంటే నిజాం రాజ్య రక్షణ బాధ్యత పూర్తిగా బ్రిటిష్ వాళ్లదే అన్నమాట. ఈ బాధ్యతను నెరవేర్చేందుకు బ్రిటిష్ వాళ్ళు తమ సైనిక స్థావరాలను ట్యాంక్ బండ్ అవతలి వైపు ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్ రాష్ట్రం భారత్లో విలీనమైన తర్వాత ఈ ప్రాంతం రక్షణ శాఖ పరిధిలోకి వచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో మారేడ్పల్లి, కళాసీగూడ తదితర ప్రాంతాలను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించారు. మిగిలిన ప్రాంతాలు Secunderabad cantonment board పరిధిలో ఉంచారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అరవై ఒక్క Cantonment బోర్డులు ఉన్నాయి. వీటి పరిపాలనా బాధ్యతలను డైరెక్టరేట్ జనరల్ డిఫెన్స్ ఎస్టేట్ పర్యవేక్షిస్తోంది. Secunderabad cantonment board పరిధి నలభై చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. మూడు వందల యాభై బస్తీలు, కాలనీల్లో నాలుగు లక్షలకు పైగా జనాభా నివసిస్తుంది. ఈ ప్రాంతాన్ని ఎనిమిది వార్డులుగా విభజించారు. ఒక్కో వార్డుకు మెంబర్ను ఓటర్లు ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకుంటారు. ఎన్నికైన మెంబర్స్ తమలో నుంచి ఒకరిని వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకుంటారు. కానీ అధికారులు పరిమితంగా ఉంటారు. కేంద్ర రక్షణ శాఖ నియమించిన బోర్డు సీఈఓ చేతిలోనే అసలైన పవర్ ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలన్నా, మరమ్మతులు చేసుకోవాలన్నా కఠిన నిబంధనలు అమల్లో ఉంటాయి. జీహెచ్ఎంసీ పరిధిలో బహుళ అంతస్తులను నిర్మించుకోవచ్చు. కానీ ఇక్కడ జీ ప్లస్ టూ వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. మూడు నాలుగు రోజులకు ఒకసారి తాగునీటి సరఫరా ఉంటుంది. అంతర్గత రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి. పారిశుద్ధ్య నిర్వహణ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈ ప్రాంతం మీదుగా వెళ్లాలంటే గూడ్స్ వాహనాలు ప్రత్యేకంగా ట్యాక్స్ కట్టాలి.
Cantonment రక్షణ శాఖకు సంబంధించిన కీలక కార్యాలయాలు ఉండటం ఇక్కడి ప్రజలకు శాపంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పించాలన్నా కేంద్ర రక్షణ శాఖ అనుమతి ఉండాల్సిందే. ఆ అనుమతి ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వం సైతం మనకెందుకొచ్చిన గొడవ అనుకుంటూ అటువైపు చూడటమే మానేసింది. భద్రత పేరిట ఏ రోడ్డును ఎప్పుడు మూసేస్తారో తెలియదు. అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు కాళ్లు అరిగేలా తిరిగితే రోడ్లను తెరుస్తున్నారు. ఈ భూములు మావంటూ Nandamuri Nagar, one zero eight Bazar, చిన్న కమేళ, పెద్ద కమేళ, సెంట్రల్ బ్యాటరీ బస్తీవాసులకు ఆర్మీ అధికారులు నిత్యం నరకం చూపిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని దాదాపు రెండు దశాబ్దాలుగా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ అంశంపై చర్చ జరుగుతుంది. ఆ తర్వాత కొన్నాళ్లకు షరామామూలే. విలువైన భూములుండటంతో వీటిని వదులుకునేందుకు సిద్ధంగా లేమని రక్షణ శాఖ అధికారులు బహిరంగంగానే చెప్పారు. కంటోన్మెంట్ల నిర్వహణ భారంగా కేంద్రం అలర్ట్ అయింది. ప్రత్యేకంగా ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసి వాస్తవ పరిస్థితిపై స్టడీ చేయించింది. cm revanth reddy సైతం కంటోన్మెంట్ విలీనంపై ఏదో ఒకటి తేల్చాలంటూ కేంద్ర ప్రభుత్వ పెద్దలను రిక్వెస్ట్ చేశారు. ఇటీవల జరిగిన సమావేశాల్లో secunderabad cantonment సహా దేశంలోని అన్ని కంటోన్మెంట్లను స్థానిక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో విలీనం చేసేందుకు రక్షణ శాఖ అంగీకరించింది. కంటోన్మెంట్ బోర్డు ఆస్తులు, అప్పులు జీహెచ్ఎంసీకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కేంద్ర రక్షణ శాఖకు చెందిన భవనాలు, ఇతరత్ర ఆస్తులు వారి పరిధిలోనే ఉంటాయి.